హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బుధవారం రోజు మార్నింగ్ అని అంటే మా పొద్దున్నే అంటే ఒక నైన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా ఆ రోజు పొద్దున్నే పోలేరమ్మకు అభిషేకం చేయడానికి అయితే వెళ్ళాం కదా ముగ్గురు. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకా పిన్ని ఏమంటే ఆ రోజు నైట్ అంటే మంగళవారం నైటే ఇలా పోలేరమ్మకని సంగటి అంటే సద్ది సంగటి అనేది చేసి పెట్టేసి ఇక్కడ అర్లీ మార్నింగ్ ఇట్లా మా సంగటిలోకి అంటే అంబలి అంటారు కదా, ఆ అంబలి అయితే చేసేసింది అనమాట. చేసి ఇట్లా దేవుని దగ్గర పెట్టి టెంకాయ కొట్టి ఇంకా అంబలి అనేది ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఒక టెంపుల్ అయితే ఉంది, పోలేరమ్మ చిన్న టెంపుల్. ఆ టెంపుల్ దగ్గరికి ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళి పోలేరమ్మకి పసుపు కుంకుమ కోడిని అయితే కట్ చేసుకొని వచ్చినాము. ఇక్కడ అమ్మకి నాన్నకి ఇద్దరికి ఇంకా టైం అయిపోతుంది అనేసి ఇంకా తాతకి అందరికీ కూడా నేను ఉప్మా చట్నీ చేసినాను అనమాట. పిన్ని వాళ్ళ రూమ్లో అక్కడ దేవుని రూమ్లో పూజ చేసుకుంటూ ఉంటే ఇంకా త్వర త్వరగా చేసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలనేసి రెడీ అయితే అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సోను వచ్చేసి అంబలి పెట్టుకునింది, ఖుషి వచ్చేసి అమ్మవారి చీర పులిహారం అయితే పెట్టుకునింది. ఇక్కడైతే కోడిని కూడా కట్ చేసినాం. దీని వీడియో ఫుల్ లింక్ కింద ఇస్తాను, చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.